మరియు మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు పెద్దలు గడుగు గంగాధర్ గారు, రాధాకృష్ణ గారు, ప్రొఫెసర్ విద్యాసాగర్ గారు, అదేవిధంగా కిసాన్ కేంద్ర అధ్యక్షులు గంగారెడ్డి గారు, మండల పార్టీ అధ్యక్షులు ఉన్నారు, భోజన గారు, నవీన్ గారు, వీళ్ళందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మా ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆ రోజు చెప్పడం జరిగింది, మా మేనిఫెస్టోలో ఎజెండాగా రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ ఏకకాలంలో చేస్తాం, ఎన్ని ఇబ్బందులున్నా సరే మాట మీద ఉంటామని చెప్పి ఆ రోజు మా ముఖ్యమంత్రి గారు మరి రైతు డిక్లరేషన్లో కూడా వరంగల్లో మా ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు కూడా చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే మొట్టమొదటి పంట ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇది మొట్టమొదటి పంట. మరి ప్రతి కుటుంబానికి, కుటుంబాన్ని బేస్ చేసుకొని ప్రతి కుటుంబానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ, అంటే crop loan, short time loan ఏకకాలంలో మాఫ్ చేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని నిన్న G O number five six seven of two thousand twenty four నిన్న విడుదల చేయడం జరిగింది. ఇది చాలా అభినందనీయం. నేను ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని మేము అభినందిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇది మామూలు విషయం కాదు. ఇవాళ మీకు అందరు కూడా తెలుసు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పది సంవత్సరాలు టీఆర్ఎస్ పరిపాలించినటువంటి తీరు, మొత్తం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి, మన ముఖ్యమంత్రి గారు అన్నారు ఇప్పుడు ఏ గూట్లే చేతి పెట్టినా అప్పుల చిట్టే కనబడుతూ ఉన్నదని. అంటే ఆ విధంగా ఒక రకం కాదు, ఎలక్ట్రిసిటీ కొనుగోలులో కానీ, కాళేశ్వరము నిర్మాణంలో కానీ, గొర్రెల పంపిణీలో కానీ, చేపల పంపిణీలో కానీ, ధరణిలో కానీ వాళ్ళు చేయనటువంటి అవినీతి, వాళ్ళు చేయనటువంటి దోపిడీ అన్నిట్లో దేంట్లో లేదు, అసలు అన్నిట్లో ఉంది. మరి మొత్తం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినటువంటి పరిస్థితుల్లో కూడా మరి ఇవాళ మన రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారు మరి బ్యాంకు వాళ్ళతో మాట్లాడి ఇవాళ రైతులకు ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ఏకకాలంలో రద్దు చేసినటువంటి ఘనత మరి ఇది తెలంగాణ చరిత్రలో ఒక చారిత్రాత్మకమైన ఘట్టం.
ఎందుకంటే రైతులను రాజులు చేస్తామని చెప్పి ఆ రోజు మేము చెప్పినాం. ఇవాళ రైతుల కొరకు ఎలక్ట్రిసిటీ కరెంట్ ఏదైతే ఉందో అది రెండు వేల నాలుగులో, అంటే మనం ఇరవై నాలుగులో ఉన్నాం, ఇరవై సంవత్సరాల క్రితమే పెద్దలు రాజశేఖర రెడ్డి గారు మొట్టమొదటి సంతకము ఉచిత విద్యుత్ మీద పెట్టి వ్యవసాయానికి కరెంటు ఫ్రీ ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది ఇరవై ఏళ్ళ కింద. తర్వాత మళ్ళా రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేసినటువంటి ఘనత కూడా కాంగ్రెస్ పార్టీది, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు చేసింది. మళ్ళీ వాళ్ళ చరిత్రలో ఇది రెండవసారి మొత్తం రెండు లక్షల వరకు, అంతకుముందు లక్ష చేశారు, ఇప్పుడు రెండు లక్షల వరకు, ఒక కుటుంబానికి రెండు లక్షల వరకు రుణమాఫీ చేయడం అన్నది మామూలు విషయం కాదు. ఇది ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని, కమిట్మెంట్కు ఇది ఒక తార్కాణం. ఇది ఇవాళ ఇది ఒకటే కాదు, మేము చెప్పిన ఆరు గ్యారంటీలలో ఇవాళ పేదలకు వైద్యం భారం అవుతుందని చెప్పి మరి ఆరోగ్యశ్రీ పథకాన్ని పది లక్షల రూపాయలకు పెంచి మరి దాంట్లో ఉన్నటువంటి వ్యాధులను కూడా ఇంకా పెంచడం జరిగింది. హాస్పిటల్ ఎన్నో ఏదైతే ఎంపానల్మెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా చాలా ఎక్కువ చేయడం జరిగింది, నెంబర్ ఆఫ్ హాస్పిటల్స్ కూడా పెంచడం జరిగింది. ఇవాళ మహిళలకు ఆర్టీసీ బస్సు ఫ్రీ ఇవ్వడం జరిగింది. మహిళలు అంటే ఒక మహిళలే కాదు, ఇప్పుడు విద్యార్థులు, కాలేజ్ విద్యార్థులు అందరూ కూడా ఇవాళ ఫ్రీగా కాలేజీలకు వెళ్తూ ఉన్నారు. దగ్గర దగ్గర నలభై ఐదు కోట్ల మంది మహిళలు ఇవాళ ఆర్టీసీ బస్సులు ఫ్రీగా ఉచితంగా ప్రయాణం చేసి మరి వాళ్ళ వాళ్ళ అవసరాలు, లైక్ ఇప్పుడు ఏదైనా పిల్లలు హైదరాబాద్లో ఉంటే చదువుకోవడానికి వెళ్తున్నారా, లేదంటే ఏదైనా సమ్మక్క సారలమ్మ బోనాలకు వెళ్తున్నారా, మరి ఇంకా దేని జాతరకు వెళ్తున్నారా, మరి వాళ్ళకు టెంపుల్ టూరిజం కింద బాసరకు, భద్రాచలంకు, వేములవాడకు వెళ్తున్నారా. కానీ ఇవాళ ఆర్టీసీలో దగ్గర దగ్గర eighty to ninety percent occupancy ప్రతి బస్సులో ఉన్నది. దానికి కారణం దానికి కారణం పెట్టేసేరా దానికి కారణము ఫ్రీగా ఆర్టీసీ బస్సు ప్రయాణం ఇవ్వడమే. ఇవాళ ఆర్టీసీ బస్సు ఆ పైసలన్నీ కూడా గవర్నమెంట్ ఆర్టీసీ కడుతున్నది. ఒకప్పుడు మనము ఏమనుకున్నాము, ఆర్టీసీ నష్టాలలో ఉన్నది, ఆర్టీసీని మొత్తం ప్రైవేటైజ్ చేసేసి దాన్ని అమ్ముకునే ప్రయత్నం చేసారు ఏది టీఆర్ఎస్ వాళ్ళు. ఇవాళ ఆర్టీసీని బతికించుకున్నాం. ఇవాళ ఆర్టీసీ లాభాలలో నడుస్తున్నది ప్రభుత్వం చేయబట్టి ఈ స్కీమ్ ద్వారా మహిళలకు అందుబాటులో ఉంది. మళ్ళీ ఇలా ప్రభుత్వం కూడా అలా ఈ మహిళల ఏదైతే జీరో బిల్ ఏదైతే ఉందో దాన్ని కట్టడం వల్ల ఇలా ఆర్టీసీ లాభాలలో ఉంది. అదేవిధంగా రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు కూడా ఇంటికి కూడా ఫ్రీగా ఇస్తూ ఉన్నాం. ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తామని చెప్పినాం, ఇస్తూ ఉన్నాం. ఇలా ఎక్కడెక్కడ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. దాంట్లో ఏం ప్రాబ్లం ఉందంటే ఒక దగ్గర సిలిండర్ ఏది నంబర్ సరిగా రాయకపోవడం వలన, ఆధార్తో సరిగా లింక్ కాకపోవడం వలన, లేకుంటే ఏదో సమ్ ప్రాబ్లం కేవైసీ ప్రాబ్లంలో బ్యాంకుతోని వాళ్ళకు రిఫ్లెక్ట్ అవుతలేదు. కానీ ఏదైతే మనీ రిటర్న్ వస్తుందో అది వాళ్ళకి కొంతమందికి రిఫ్లెక్ట్ కావట్లేదు. వాళ్ళు కేవైసీని అప్డేట్ చేసుకుంటే అది అవుతుంది. ఒకవేళ ఎక్కడైనా కాకుండా కానీ చేపించే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ అని చెప్పి తెలియజేస్తాం. ఇవాళ పంటకు గిట్టుబాటు ధర అన్నాం.
ఇవాళ ఇప్పుడు ఈ వర్షాకాలంకే మనము స సన్న వడ్లకు ఐదు వందల రూపాయలు ఇనిషియల్గా ఇస్తామని చెప్తా ఉన్నాం. ఇప్పుడు మినిమం సపోర్ట్ ప్రైస్ ఇరవై మూడు వందలు ఉన్నది, ఐదు వందలు కలిపితే ఇరవై ఎనిమిది వందల రూపాయలు స సన్న వడ్లకు ఇస్తా ఉన్నాం. ఇప్పుడు రాబోయే వర్షాకాలం పంటకే ఇస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ గతంలో ప్రభుత్వం మస్తు చెప్పింది మాటలు, కానీ ఇవాళ చూస్తే మనము మిడ్ డే మీల్స్ చూస్తూ ఉన్నాం, పిల్లలకు మధ్యాహ్న భోజనాలు, లేకుంటే ఇక్కడ మనము రేషన్ షాపులలో సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఏది సివిల్ సప్లైస్ దాంట్లో చూస్తూ ఉన్నాం, దొడ్డు బియ్యం ఇస్తూ ఉన్నారు. వాళ్ళేమో దాన్ని ఏదో రకంగా మిస్యూజ్ చేసి మరి అంటే రీసర్క్యులేట్ అవుతుందా ఏంది అవుతుందా దాన్ని తినట్లేదు వాళ్ళు. మరి అందరు ప్రతి పేదవాడు కూడా సన్న బియ్యం తినాలి అనే ఉద్దేశంతో మొత్తం కూడా ఈవెన్ సివిల్ సప్లైస్ నుంచి సప్లై చేసే బియ్యాన్ని కూడా సన్న బియ్యం ఇవ్వాలా, ప్రతి హాస్టల్ విద్యార్థి, ప్రతి కాలేజ్ విద్యార్థి, ప్రతి పేదవాడు కూడా సన్న బియ్యం తినాలనే ఉద్దేశంతో సన్న బియ్యం యొక్క దిగుబడిని పెంచడానికి అవసరం లేదా సన్న బియ్యం వస్తలేదని చెప్పి ఉద్దేశంతో ఇనీషియల్గా ఫస్ట్ సన్న బియ్యానికి సన్న వడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తూ ఉన్నాం. అది కూడా వర్షాకాలం పంట నుండి. ఇక రుణమాఫీ ఇప్పుడు ఫిఫ్టీన్త్ ఆగస్టు లోపల చేస్తూ ఉన్నాం. దాంట్లో ఇవాళ ఇలా ఈనాడులో చూస్తూ ఉన్నాం, ఒక కొంతమందిగా ఈ ఈ మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అంటే దీనికి షరతులు ఎందుకంట. అంటే మేము అడుగుతా ఉన్నాం మహేశ్వర్ రెడ్డి గారు, అంటే ఈ బీజేపీ వాళ్ళ నాయకులు వాళ్ళు తలతోక లేకుండా మాట్లాడుతున్నారు. మీరు పదమూడు పద్నాలుగు రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నారు కదా, ఎక్కడన్నా రైతుకు రుణమాఫీ చేసిన పాపన పోయినరా? చూపించండి, రమ్మనండి, ధైర్యం ఉంటే ముందుకు రమ్మనండి. ఏ ఏ గవర్నమెంట్లో ఎక్కడ రైతులకు రుణమాఫీ చేసిర్రు? ఇవాళ మీరు ఏమంటున్నారు అంటే కేసీఆర్కు రుణమాఫీ ఇవ్వాలా, మల్లారెడ్డికి రుణమాఫీ ఇవ్వాలా, మహేశ్వర్ రెడ్డికి రుణమాఫీ ఇవ్వాలా, ఎమ్మెల్యేలకు, మంత్రులకు, ఐఏఎస్ ఆఫీసర్లకు, ఉన్నతాధికారులకు అందరు కూడా అందరు కూడా రుణమాఫీ చేయాలా? అంటే వాళ్ళు ఏం కోరుకుంటారు షరతులు అంటే డెఫినెట్గా మేము ఏమనుకుంటున్నామంటే ఎవరైతే నిజంగా పేద రైతులు ఉన్నారు, మధ్యతరగతి రైతులు ఉన్నారు, వాళ్ళ ప్రధాన ఆదాయం ఏదైతే వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారో వాళ్ళకు రుణమాఫీ చేయాలనే ప్రభుత్వ సంకల్పం. కానీ డబ్బులు ఉన్న వాళ్ళకో ధనవంతులకు, ఒక ఎమ్మెల్యే ఉంటాడు, ఒక ఎంపీ ఉన్నాడు, వంద ఎకరాలు ఉంటుంది, ఆయనకు రుణమాఫీ చేసే అవసరమా? డెఫినెట్గా షరతులు పెడతాం మేము. ఇలా రుణమాఫీ చేయడానికి షరతులు అంటే ఏమన్నా అసలు మీనింగ్ ఉందా? మీరు ఎక్కడన్నా ఏ పేదవానికైనా రుణమాఫీ చేసిన దాఖలాలు ఉన్నాయి అసలు బీజేపీ గవర్నమెంట్ ఎక్కడన్నా? ఇవాళ ఒక హరీష్ రావు మాట్లాడుతున్నాడు, ఈనాడు పేపర్లో చూస్తూ ఉన్నాము, ఆ రైతుల కళ్ళల్లో మట్టి కొట్టిరంట వీళ్ళు చెప్తాడు ఆయన. మేము ఆ ఐదేళ్లలో సగం రుణమాఫీ చేయలేదు మీరు మాటలు చెప్పి. అన్నదాత ఆశలపై నీళ్ళంట. అంటే ఏం మాట్లాడుతున్నారు అసలు? మతి స్థిమితం పోయిందా లేకుంటే ఏమన్నా ఉన్నదా? జ్ఞానం ఉండే మాట్లాడుతున్నారా? మరి పదేళ్ళు అధికారంలో ఉన్నోళ్ళు ఐదేళ్ళు వాళ్ళు పరిపాలించి రుణమాఫీ చేయలేని పరిస్థితుల్లో విడతల వారీగా వేసింది. చేస్తే అది మొత్తం మిత్తిగా పోయింది, ఇంట్రెస్ట్గా పోయింది, అసలు అట్లనే మిగిలిపోయింది. ఒక లక్ష రూపాయలు రుణం తీసుకున్నటువంటి వ్యక్తికి మిత్తితోని అది ఏంటంటే వన్ ఇయర్ వరకు తక్కువ ఉంటుంది, వన్ ఇయర్ తర్వాత రీషెడ్యూల్ కాకుంటే దానికి పెనాల్టీ ఇస్తారు. ఐదేళ్ళలో లక్ష అరవై వేలు అయిందండి. వీళ్ళు అరవై వేలు మాఫ్ చేసి లక్ష రూపాయలు మాఫ్ చేయలేదు, అసలు అట్లనే ఉన్నది అందరికి. వీళ్ళు మాట్లాడుతున్నారు మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గురించి. ఇలా నేను అరవింద్ కూడా మాట్లాడిండు, కాంగ్రెస్ వాళ్ళు మోసం చేస్తున్నారు ప్రజలని. ఎవరు మోసం చేసిండ్రు? ఐదేళ్ళు అయింది, ఏడున్నది పసుపు బోర్డు చూపి. మోడీ గారు వచ్చి ఆరు నెలలు అయింది, ఆరు నెలల్లో ఒక గింత పేపర్ అన్నా కదిలిందా? బీజేపీ వాళ్ళు ఏం వాగ్దానం చేసిండ్రు? నిరుద్యోగం నిర్మూలిస్తామన్నారు, రైతు ఆదాయాన్ని డబుల్ చేస్తామన్నారు, స్విస్ బ్యాంక్ నుండి నల్లధనం తెస్తామన్నారు. ఏమైంది? ఒక వాగ్దానం అని అయిందా? ఇక్కడికి వచ్చి పసుపు బోర్డు తెస్తామన్నారు, పసుపు బోర్డు అయిందా ఐదేళ్లలో? అంటే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడడం అన్నది నిజంగా సిగ్గుండాలి. అసలు ఈ ప్రజాప్రతినిధులా వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు, మరి మతిస్థిమితం కోల్పోయినరా ఏందో తెలుస్తలేదు. ప్రభుత్వం గెలిచినప్పటి నుండి తెల్లారి నుండి ఏడిపోయి ఏంటంటే ఈ ప్రభుత్వం కూలిపోతుంది. అరే ఎట్లా కూలిపోతుంది అంటే మీరు టీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు కలిసి మాట్లాడుకున్న మాట వాస్తవం కాదా? కుట్ర అనేది వాస్తవం కాదా? ఈ ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి ప్రయత్నం చేసింది వాస్తవం కాదా? ఇవాళ కూడా అల్లుడు కొడుకు ఇద్దరు కలిసి ఢిల్లీలో వారం రోజుల నుండి అక్కడ మోడీ కాళ్ళు మొక్కుతూ మరి ఇవాళ రాజ్యసభ మెంబర్ని బీజేపీలో కలుపుతామని చెప్పి మాట్లాడుకునేది వాస్తవం కాదా? ఇవాళ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారు, కాంగ్రెస్ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళని జాయిన్ చేసుకుంటున్నారు అని మాట్లాడుతూ ఉన్నారే. ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడతారా? టీఆర్ఎస్ వాళ్ళు తొంభై మంది మొత్తం అన్ని పార్టీలు కలిసి పదేళ్లలో తొంభై మంది ఎమ్మెల్యేలను కలుపుకునిలే, ఎంపీలను కలుపుకునిలేదా? ఇవాళ బీజేపీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా కిషన్ కిషన్ రెడ్డి గారిని, గత పది సంవత్సరాలలో పదిహేను రాష్ట్ర ప్రభుత్వాలను కూలగొట్టిర్రు. ఒక్కటి కాదు, పదిహేను రాష్ట్ర ప్రభుత్వాలు, అధికారంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలను ఎమ్మెల్యేలను విడదీసి ఇప్పుడు షిండే లాంటి వాళ్ళను తయారు చేసి మొత్తం పార్టీలను కూలదోలి ప్రభుత్వాన్ని కూలదోలినటువంటి చరిత్ర బీజేపీది కాదా? అంటే మీరేమో రాజ్యసభ మెంబర్లను అక్కడ జాయిన్ చేసుకోవడానికి మంత్రులు జరిగితే తప్పు లేదు ఢిల్లీలో, ఇక్కడ మేము ఎమ్మెల్యేలను జాయిన్ చేసుకుంటే తప్పు. అంటే ఇది ద్వంద్వ వైఖరి. మరి ఏ అట్లా ఎందుకు మాట్లాడుతున్నారు కేంద్రంలో మంత్రిగా ఉండి కూడా? అంటే ఎందుకు గత చరిత్ర మర్చిపోతున్నారు అనేది మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మేము కాంగ్రెస్ పార్టీ ఎవరి దగ్గర పోయి అడగలే మీరు జాయిన్ కమ్మని చెప్పి. వాళ్ళు కాంగ్రెస్ పార్టీని కాపాడుకోవాలా, ప్రజల పార్టీది, ప్రజల పాలన. ఇవాళ మనం ధర్నా చౌక్ ఎత్తేసాము, ప్రజాభవన్ ఓపెన్ చేసాము, ఇవాళ ప్రజల పక్షాన ప్రభుత్వం నడుస్తూ ఉంది, పేదల పక్షాన, రైతుల పక్షాన, మహిళల పక్షాన అని చెప్పి వాళ్ళు మరి వాళ్ళ నియోజకవర్గాల అభివృద్ధి కొరకు కాంగ్రెస్ పార్టీలో చేస్తున్నారు. కానీ ఏ కండిషన్స్ లేవు. ఎస్, తప్పకుండా రాబోయే కాలంలో టీఆర్ఎస్ ఎల్పీని టోటల్గా కూడా మేము కాంగ్రెస్ కలుపుకుంటాం, కలుపుకోబోతున్నాం. ఇది వాస్తవం.
కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు తలకాయ కిందకేసి కాలు మీదకేసి కింద పడి బోరినా కానీ ఆగదు అది. ఎందుకంటే వాళ్ళ చరిత్ర అయిపోయింది, కథం అది. తెలంగాణ ప్రజలు మీకు రెండుసార్లు అవకాశం ఇచ్చిర్రు, మొత్తం తెలంగాణను సర్వనాశనం చేసిర్రు, మొత్తం కుటుంబ పాలన చేసి గడిల పాలన చేసి ఇలా జైళ్ళ పాలవుతున్నారు కుటుంబం. ఇలా కవిత ఎక్కడ ఉంది? ఇంకా రేపు మాప వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు జైలుకు పోతారో తెలియని పరిస్థితి. ఫోన్ ట్యాపింగ్లు, భార్యాభర్తలు మాట్లాడుకునే మాటలు వింటారా అండి? ఇదా ప్రభుత్వం చేసే చర్య. ఇలాంటి దుర్మార్గమైన పని చేసి ఇవాళ మా కాంగ్రెస్ పార్టీ మీద దుమ్మెత్తిపోస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ కేసీఆర్ అయితే మాట్లాడితే మరి కాలేజీ ఆ ఫామ్ హౌస్లో ఉన్నాడు కానీ అయినా కానీ మాట్లాడి కూర్చున్న దగ్గర కాంగ్రెస్ పార్టీ పడిపోతుంది అంటాడు. ఏదో ఐడియా ఉందంట, నా దగ్గర ఒక ఐడియా ఉంది, మీరు పోకుండా ఉండుర్రు అంటున్నాడు. ఏం ఐడియా ఉంది చెప్పండి మరి, ఏం ఐడియా ఉంది? ఎట్లా మీరు కాంగ్రెస్ పార్టీ పడగొడుతున్నారో చెప్పండి. అంటే చేసేటని దుర్మార్గం పనులు, ఫోన్ ట్యాపింగ్లు, గొర్రెలలో స్కాము, చేపలలో స్కాము, కాళేశ్వరంలో స్కాము. ఇక ధరణి అయితే సర్వనాశనం చేసారు. చెప్తున్నారు కదా, ఇవాళ నేను ఇలా ఎనిమిది నెలలు అయింది కదా ఎమ్మెల్యేగా అయ్యి ఇక్కడ నేను కూర్చుంటే నూటికి తొంభై శాతం గ్రేవెన్సెస్ ఏదైతే ఫిర్యాదులు ఉన్నాయో అవన్నీ కూడా ధరణికి సంబంధించిన ఫిర్యాదులే. దయచేసి మీరు గమనించండి విలేకరులు సోదరులారా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చిత్తశుద్ధితోని ధరణి ప్రాబ్లంలను సాల్వ్ చేద్దామని చెప్పి కూడా పార్టీ మొత్తం కూడా క్లియర్ చేస్తూ ఉన్నాం మేము. ఇవాళ అన్ని మండలాల్లో ఐదు వందలు ఆరు వందలు అప్లికేషన్స్ ఇవాళ యాభైకి నలభైకి వచ్చిన ఇంకా వారం పది రోజుల్లో మొత్తం కూడా క్లియర్ చేస్తాం. పార్ట్ బి మీద మేము ఒక ఆల్రెడీ సబ్ కమిటీ కూడా చేసినాం. సబ్ కమిటీ వర్క్ నడుస్తూ ఉంది. దానికి ఎట్లా దీన్ని డిస్ప్యూటెడ్ ల్యాండ్స్ అన్ని కూడా మనం క్లియర్ చేయాలి, ధరణిని ఏ విధంగా మనం అమెండ్మెంట్ చేయాలా, కొత్త రెవెన్యూ చట్టం ఎట్లా తేవాలని ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంటే ధరణి పేరు మీద కోట్ల రూపాయల భూములు అమ్ముకునేది ఎవరు? అంటే ఈ విధంగా చెప్పుకుంటా పోతే ఒకటి కాదు, ప్రభుత్వాన్ని కూలగొడతామన్నది వాళ్ళే. అదే ఎట్లా కూలగొడతారు ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం? ఇద్దరు కుమ్మక్కైపోయారు. మేము చెప్పిన ఎన్నిక ఎన్నికల ముందు కూడా మన రాజ్యసభ మన పార్లమెంట్ ఎన్నికల్లో ఏమైంది? మీరే ప్రత్యక్ష సాక్షులు. ఏమైంది? టీఆర్ఎస్ బీజేపీ కలిసి పోటీ చేసినాయా లేదా? హరీష్ రావు లాంటి కాన్స్టిట్యున్సీలో మైనస్ వస్తుంది బీజేపీకి. మా దగ్గర గోవర్ధన్ రెండుసార్లు ఎమ్మెల్యే, మా ఆర్టీసీ చైర్మన్ ఉండే, ఆయన ఓడిపోయినాక మళ్ళీ మూడు నెలలు నిలబడితే డిపాజిట్ రాదు. కేటీఆర్ కాన్స్టిట్యున్సీలో మైనస్ అవుతుంది. కేసీఆర్ కేటీఆర్ సొంత ఏమంటారు, కేసీఆర్ ముఖ్య మాజీ ముఖ్యమంత్రి గారి సొంత జిల్లాలో మూడో పొజిషను. ఎట్లా వస్తుంది మూడు నెలల్లో? మీరు కుమ్ముక్కైంది వాస్తవం కదా. మీరు అడగండి, మేము పోదాం ఇలా ప్రజల దగ్గర పోదాం. లాస్ట్ టైం ఎన్నికలలో పక్క పక్క కూర్చొని టీఆర్ఎస్ వాళ్ళు అందరు బీజేపీకి ఓటేయమని చెప్పింది వాస్తవం కాదా? ఇవాళ ఎవరెవరితో కలిసి ఉన్నారు?
మేము అదే చెప్తుంది, ఇవాళ వారం పది రోజులు ఉండి మొత్తం బీజేపీలో టీఆర్ఎస్ విలీనం విలీనం చేద్దామని ప్రయత్నం చేస్తూ ఉన్నారు వీళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు. వాళ్ళకి ఇష్టం లేక ఎమ్మెల్యేలు మా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయితే దానికి టీఆర్ఎస్ వాళ్ళు ఏడుస్తలేరు, బీజేపీ వాళ్ళు ఏడుస్తున్నారు. ఎందుకు ఏడుస్తున్నారో అర్థం కాదు. వీళ్ళకేం బాధ అయింది, బీజేపీ వాళ్ళకి ఏం బాధ టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ వాళ్ళు చేరుతాయి. ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నారు మీరు. పది గవర్నమెంట్లు కూలగొట్టింది లెక్క కాదా? ఇలా రాజ్యసభ మెంబర్లను జాయిన్ చేసుకుంటారు, మనకు ఆంధ్రాలో జాయిన్ చేసుకున్నారు, అది న్యాయమేనా మరి? అంటే మీరు చేసే ఒకటి ఇదా? అంటే ఇలాంటి దుర్మార్గమైన ఆలోచనలు, స్టేట్మెంట్లు ఇలా అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇక ఇక రైతు భరోసా మీద కూడా రైతు భరోసా ఇస్తలేరు. ఇవాళ నేను ఆన్ రికార్డ్ చెప్తా ఉన్నా, గతంలో టీఆర్ఎస్ చేసిన తప్పుల వల్ల, తప్పులంటే పెద్ద పెద్ద భూస్వాములకు మల్లారెడ్డికి ఐదు వందల ఎకరాలు ఉంటుంది, కేసీఆర్కి ఐదు వందలు ఉంటుంది, ఆయన కూడా రైతు బంధు ఇచ్చుడు. కొన్ని హైవేలలో పోయినాయి, అవి ట్రాన్స్ఫర్ కాలేదు, మ్యూటేషన్ కాలేదు, వాళ్ళకి ఇచ్చిర్రు రైతు బంధు. ప్లాట్లు అయినాయి, నాలా కన్వర్షన్ అయినట్లకు ఇచ్చిర్రు, గుట్టపోట్లకు ఇచ్చిర్రు, పంటలు పండిన వీటిలకు. మొత్తం ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు, ఒకటి కాదు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు దుర్వినియోగమైన రైతు బంధుల. ఇలా మేమేం ఆలోచిస్తున్నాము, రైతు బంధు కాదు రైతు భరోసా ఇస్తాం, ఎకరానికి ఐదు వేలు కాదు ఏడున్నర వేలు ఇస్తాం, సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తాం, మేము చెప్పినాం చేస్తాం, కానీ నిజమైన రైతుకే ఇస్తామని చెప్పి మేము చెప్తా ఉన్నాం. మల్లారెడ్డికో కేసీఆర్కో లేకుంటే ఇంకొక మల్లనకో పుల్లనుకో వందల ఎకరాల వాళ్ళకి కాదు, లేకుంటే రోడ్ల పని ప్లాట్లు చేసిన వాళ్ళకి కాదు. ప్లాట్ల ప్లాట్లకు మేము రైతు బంధు ఎందుకు ఇస్తాం? ఖచ్చితమైన అభిప్రాయంతో నిక్కచ్చిగా ఒక ప్రణాళికాబద్ధంగా రైతులను ఆదుకోవాలా, ఇలా పేద ప్రజలను ఆదుకోవాలా, చెప్పిన మాట మీద ఉండాలా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ మనం మాట మీద కట్టుబడి ఉండాలని చెప్పి ఒకవైపు కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంటే ఇవన్నీ చిల్లర వ్యవహారాలు. ఇవాళ పది సంవత్సరాలు నిజంగా చెప్తున్నా కదా, పది సంవత్సరాల్లో ఒక ఉద్యోగం ఇచ్చిన దాఖలాలు పోలే. నేను ఒక తెలంగాణ ఉద్యమకారుడు చెప్తా ఉన్నా, మనము తెలంగాణ ఉద్యమంలో నీళ్లు, నిధులు, నియామకాలు అని చెప్పినాం. మరి ఎక్కడ నియామకాలు అయినాయి? ఇవాళ కాంగ్రెస్ పార్టీ నియమిస్తున్నది. అసలు తెలంగాణ ఉద్యమం తెలంగాణ తెచ్చుకునేదే ఉద్యోగాల కొరకు. పిల్లలు ఆత్మహత్య చేసుకున్నారు, పన్నెండు వందల మంది పిల్లలు ఆత్మహత్య చేసుకున్నారు. ఇవాళ నీళ్లు రాలేదు, నిధులు అన్నీ ఆంధ్ర పాలైపోయినాయి, ఆంధ్ర కాంట్రాక్టర్ల పాలు. ఇవాళ మళ్ళీ నియామకాలు. కాంగ్రెస్ పార్టీ వచ్చినాక వెంటనే నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇప్పుడు తెలంగాణ వచ్చినప్పుడు లక్ష ఓట్లు, లక్ష నిరుద్యోగ ఖాళీలు ఉండే అన్ని డిపార్ట్మెంట్ కలిసి. ఇవాళ పదేళ్ల తర్వాత నిరుద్యోగులు ఎంత తెలుసా? రెండు లక్షలు అయినాయి ఉద్యోగాలు ఖాళీ. మీరు నిజంగానే రిక్రూట్మెంట్ చేస్తే పెరుగుతారా? ఇవాళ వ్యవసాయం గురించి కూడా ఒక మాట అయిపోదలుచుకున్నాను నేను. ఇవాళ మీరు కాళేశ్వరం కట్టినాం, నీళ్ళు ఇచ్చినాం అంటున్నారు. ఎక్కడ నీళ్ళు వచ్చినాయి? మొత్తం తీస్తే నలభై వేల ఎకరాలు రాలేదు, లక్ష కోట్లు పోయినాయి. తెలంగాణ రాకన్నా ముందు తెలంగాణలో పద్దెనిమిది లక్షల మోటార్లు ఉండే పంప్ సెట్లు. ఇవాళ ఎన్నైనా తెలుసా? ముప్పై వేలు అయినాయి, ముప్పై లక్షలు, సారీ పద్దెనిమిది లక్షలు ఉండే ఇవాళ ముప్పై లక్షలు అయినాయి. అంటే పొలాలకు నీళ్ళు ఇస్తే బోర్లు వేసుకుంటారా రైతులు? కొత్తగా బోర్లు వేస్తున్నారంటే ఏమన్నట్టు నీళ్ళు ఇయ్యనట్టే కదా.
అంటే ఈ విధంగా బోగస్ మాటలు మాట్లాడి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితోని ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినామండి మూడు నెలల. ఇలా గ్రూప్ వన్ ఎగ్జామ్ రాసిన పరీక్షలు రాసిన ప్రిలిమినరీ ఎగ్జామ్ అయిపోయినాయి, ఫైనల్ ఎగ్జామ్ రాస్తున్నాం, రాపించుకుంటున్నాం. గ్రూప్ వన్ ఎగ్జామ్లో ఏమైంది? పేపర్లు లీక్ చేసింది వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు కదా. అంటే ఇవాళ మనం డిఎస్సి పెట్టుకొని పన్నెండు వేలు పదమూడు వేల మంది పిల్లలకు ఉద్యోగాలు ఇస్తామని చెప్తే ఈ టీచర్లు కొరత ఉన్నది. దాంట్లో కూడా టీఆర్ఎస్ వాళ్ళు పోయి ధర్నా చేసుడు, ఉద్యోగాలు మీరు కండక్ట్ చేయొద్దు, పోస్ట్పోన్ చేయాలని. మొన్న ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారం చూస్తే మొత్తం ముగ్గురు నలుగురు ఉన్నారు అలా టీఆర్ఎస్ వాళ్ళు. అక్కడ ఎవడు ఒక ఎగ్జామ్ రాస్తలేడు. ఈ రైతు ఇలా పిల్లల దగ్గర పోయి యూనివర్సిటీలో ధర్నాలు చేస్తున్నారు, ఎగ్జామ్ కండక్ట్ చేయొద్దు, పోస్ట్పోన్ చేయాలని. ఎందుకంటే కుట్ర, వీళ్ళకైనా ఉద్యోగాలు ఇస్తే వీళ్ళకి మంచి పేరు వస్తుందేమో, ఏదో రకంగా ఎగ్జామ్ని పోస్ట్పోన్ చేయాలి, కిరికిరి చేసి కోర్టులకు వేసేయాలో లేకుంటే కిరికిరి చేయాలో ధర్నాలు చేయాలని చెప్పి గివ్ అప్. ఉద్యోగాలు ఇవ్వాల్సింది పోయి నువ్వు పది సంవత్సరాలు ఇవ్వకుండా ఇలా కాంగ్రెస్ పార్టీ సిద్ధశుద్ధితో డిఎస్సి కండక్ట్ చేస్తూ ఉంటే దాన్ని డిస్టర్బ్ చేయాలా? గీ పనికి వాళ్ళ కుట్రలా ఈ తెలివంత గిదాని కొరక వాడేది. ఇప్పటికే ప్రజలు బుద్ధి చెప్పిర్రు, తీసి బండ కుతికిరు, కాలు అన్నాడు, ఒకడు జైల్లో అన్నాడు, ఇంకొకరు ఎవరు జైలుకి పోతారో తెలియదు. ఇలా బీజేపీ దగ్గర పోయి కాలు మొక్కదానికి తయారైనరు. వీళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుతున్నారు. అంటే ప్రజలు గమనించాలా, ఎక్కడ కాంగ్రెస్ పార్టీ మాట మారింది? ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు పదేళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని ఇచ్చిండ్రా, మూడు ఎకరాల పొలం ఇస్తామని ఇచ్చిండ్రా, ఉద్యోగాలు వచ్చి ఒక్కటి ఇవ్వలే పదేళ్ళు. తీసి బండ పోతే ఇలా ఓడిపోయి ఇంట్లో వండుకొని మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు మాట మారిండ్రు. ఇప్పటి వరకు ఎప్పటికి ప్రభుత్వాన్ని కూలబోయాలంటే ఇదేం దుర్మార్గమైన ఆలోచన? ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఏముండాలి? అసెంబ్లీ రావాలా, నిర్మాణాత్మకమైన సూచనలు ఇవ్వాలా, నువ్వు ప్రజా సమస్య మీద కొట్లాడు. ఎగ్జామ్ పెడతా అంటే ఎగ్జామ్ పెట్టద్దని కొట్లాడతావా? ఎగ్జామ్ పెట్టమని కొట్లాడాలి కానీ ఎగ్జామ్ కొట్టదు పెట్టద్దని కొట్లాడుతున్నాడు ఈ టీఆర్ఎస్ వాళ్ళు. అంటే ఇలాంటి దుర్మార్గమైన ప్రతిపక్షం ఇంకా ఏ అసలు ఈ దేశంలో ఎక్కడ లేదు. ఇంత దుర్మార్గమైన ఆలోచనలు, ప్రభుత్వాన్ని కూలగొట్టాలా, ఎగ్జామ్ కడగనీయద్దు, అంత ధనవంతులకు ఇవ్వాలంట రైతు భరోసా రుణమాఫీ అంటే పేదోళ్ళకంతా. ఇప్పుడు మీలాగా ఇరవై నాలుగు వేల కోట్లు మేము దుర్వినియోగం చేయాలా? ఇది ప్రజల సొమ్ము ఇది. కాబట్టి కా ఏమంటారు బీజేపీ నాయకులకు టీఆర్ఎస్ నాయకులకు మీరు వీళ్ళు పిచ్చి పిచ్చి మాట్లాడకండి, ప్రజలు నవ్వుకుంటుర్రు. మీరు చేసిన పది పదేళ్ళ వ్యవహారం చాలా. అక్కడ పదేళ్ళు ఉన్నది ఏమైంది? పదేళ్ళు అధికారం ఉంటే బీజేపీ వాళ్ళు ఏం చేసిర్రు చెప్పమనండి. మేము ఎన్నికలు కూడా అడిగినాం, అరవింద్ ఐదేళ్లలో ఏం చేసినావా చెప్పు ప్రజలకు అంటే సమాధానం లేదు. పోనీ నువ్వు ఐదేళ్ళ నీ ప్రణాళిక అయింది, ఎందుకు కొట్లాడుతున్నావు అంటే ప్రణాళిక లేదు. ఇలా గెలిచిన వాడు ఏం చేస్తావో చెప్పు జిల్లా ప్రజలకు. ఒక ఇండస్ట్రీ తెచ్చినావా? బోధన్ షుగర్ ఫ్యాక్టరీ మూతపడ్డది, పసుపు ఫ్యాక్టరీ ఇండస్ట్రీ పసుపు బోర్డు రాలే.
ఏం చేసినావు నువ్వు? ఇలా కాంగ్రెస్ పార్టీ మాట మారిందని మాట్లాడుతావు. మతాల పేరు మీద రెచ్చగొట్టి ఓట్లు అడగడం తప్పితే మేము చేసిర్రు? రైతులకు ఏం చేసిర్రు చెప్పమనండి. విద్యార్థులకు ఏం చేసిర్రు? ఉద్యోగాలు ఇచ్చారు సెంట్రల్ గవర్నమెంట్లో? ఇలా ధరలు పెరిగిపోయినాయి, నిరుద్యోగం పెరిగిపోయింది, ఫ్యాక్టరీలు మూతపడుతున్నాయి, రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు, కాపాడుకునేది లేదు. కానీ ప్రభుత్వాన్ని ఎట్లా కూలగొట్టాలా, టీఆర్ఎస్ని కలిసి ఎట్లా ఎట్లా ప్రభుత్వాన్ని కూలగొట్టాలని ఆలోచిస్తారు. ఇదంతా దుర్మార్గమా? ఇవన్నీ మానుకోండి అని చెప్పి ఇదే చెప్తా ఉన్నా. ప్రజలు ఇంకా ఆల్రెడీ మోడీ మోడీ అన్నారు, చార్సో అన్నారు, చార్సో పార్ అన్నారు, ఇప్పుడు ఇలా అడేసో కూడా కాలే. రెండు వందల ముప్పైకి వచ్చారు, మళ్ళీసారి నూట ముప్పైకి వస్తారు. అంటే ఈ ఇప్పుడు ఈ హరీష్ రావు, మహేశ్వర్ రెడ్డి, కిషన్ రెడ్డి ఇట్లా మాట్లాడతారు అండి. సిన్సియర్గా అప్పులు అప్పుల పాలైన తెలంగాణను మనం పునర్నిర్మాణం చేసుకుందామని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంటే దానికి ఇవన్నీ దుర్మార్గం ఆలోచనలు. కూలగొట్టాలని ఒకడు, ధనవంతులకు ఇవ్వాలంట. ప్రజల సొమ్ము ధనవంతులకు ఉందా? ధనవంతుల దగ్గర ట్యాక్స్ వసూలు చేసి పేదలకు ఇచ్చేది ప్రభుత్వం యొక్క లక్ష్యం. పేదవాళ్ళని ఆదుకోవడము, వ్యవసాయాన్ని ఆదుకోవడము, నిరుద్యోగులు ఉద్యోగాలు ఇవ్వడము. ఇవాళ పదేళ్లలో ఒక్క స్కూల్ రిపేర్ కాలేదండి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ వచ్చినాక పన్నెండు వందల కోట్లు పెట్టి మేము అమ్మ ఆదర్శ పాఠశాల ప్రతి స్కూల్లో మేము బాత్రూమ్లు కట్టించినాం, ఎలక్ట్రిసిటీ కట్టించినాం, వాటర్ ఇచ్చినాం. ఇవాళ టీచర్ రిక్రూట్ చేస్తున్నాం. టీచర్లకు పదేళ్ల నుండి ట్రాన్స్ఫర్స్ లేవు, వాళ్ళకి ఇవాళ టీచర్ ట్రాన్స్ఫర్ చేయించినాం. ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి. దయచేసి మీరు గమనించండి, పత్రికా సోదరులు కూడా మీరు మంచి కవరేజ్ చేయండి. ఈ పిచ్చి పిచ్చి మాటలకు ప్రజలు నవ్వుకుంటున్నారు. కాంగ్రెస్ వాళ్ళు చేసే మంచి పనిని ఓర్వలేకపోతే ఇంట్లో కూర్చోండి ఫామ్ హౌస్లో, కానీ ఇలా పిచ్చి పిచ్చి నోటికొచ్చింది మతి స్థిమితం లేకుండా మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పి నేను చెప్తా ఉన్నాను. December ninth December twelve two thousand eight నుండి December nine twenty two twenty three వరకు ఐదేళ్లలో తీసుకున్నటువంటి రుణాలన్నీ కూడా ప్రతి కుటుంబానికి రెండు లక్షల వరకు రుణమాఫీ అవుతుంది. అది కూడా ఏకకాలంలో. దాంట్లో ఏ మిగతా ఇంట్రెస్ట్ అన్నీ రెండు లక్షల వరకు ఎంత ఉంటే అంత. భార్యకు లక్ష ఉంటే భర్తకు లక్ష ఉంటే రెండు లక్షలు అయిపోతాయి. అట్లా ఇంకా దాంట్లో ఏం అనుమానం లేదు. రేషన్ కార్డు కూడా కొన్ని అనుమానాలు ఉన్నాయి. దాంట్లో కూడా ఏంటంటే కుటుంబానికి ఐడెంటిఫికేషన్ కొరకే అది. సపోజ్ ఒక ఆధార్ కార్డులో ముగ్గురు నలుగురు ఉన్నారు, కొడుకు పేరు మీద లక్ష ఉన్నది, తండ్రి పేరు మీద యాభై వేలు ఉన్నది, అమ్మ పేరు మీద యాభై వేలు ఉందనుకో, రెండు లక్షలు మాఫ్ అవుతాయి వాళ్ళకి. ముగ్గురు ఉన్నారు, నలుగురు ఉన్నారు, రెండు లక్షల వరకు కుటుంబం యూనిట్.